పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రసాదిని అయిన వెలుగొండ ప్రాజెక్టు మార్కాపురం జిల్లా సాధన కోసమే దేవుడు పునర్జన్మ ప్రసాదించాడని, పశ్చిమ ప్రాంత ప్రజలకు అభివృద్ధి ఏమిటో చూపిస్తానని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని తొమ్మిది, పది వార్డులలో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం మార్కాపురం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల నారాయణరెడ్డి, కందుల రోహిత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు మధ్య కోలాహలంగా ఎన్నికల ప్రచారం కందుల ప్రారంభించారు. పశ్చిమ ప్రాంత ప్రజల వరప్రసాదించిన వెలుగొండ ప్రాజెక్టు మార్కాపురం జిల్లా సాధన కోసం పరితపిస్తూ నిరాహార దీక్షలను చేసి పశ్చిమ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, మోసపూరిత వాగ్దానాలు, మోసపూరిత మాటలతో వస్తున్న వైసీపీకి తగిన బుద్ధి చెప్పాలని కందుల వార్డు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఇంటింటికి కందుల ప్రతి ఒక్క ఇంటికి ఎన్డీఏ కూటమితో వస్తున్న సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలు అందించారు. ఈ సందర్భంగా కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ అసత్య వాగ్దానాలు, కల్లబొల్లి మాటలతో వస్తున్న వైసీపీ నాయకులను ఎవరూ నమ్మవద్దని, వైసీపీకి ఓటర్లు తగిన బుద్ధి చెప్పే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, అధికారం ఉన్నా లేకపోయినా ఇరవై రెండు సంవత్సరాలుగా మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు వెలుగొండ ప్రాజెక్టు జిల్లా సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్న తనను ఆశీర్వదించాలని, మార్కాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఏమిటో చూపిస్తానని, వైసీపీ నాయకుల మాయమాటలు నమ్మకుండా వైసీపీకి తగిన గుణపాఠం చెప్పాలని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా ఏర్పాటు కోసం టీడీపీ అధినేత చంద్రబాబు సైతం వాగ్దానం ఇచ్చారని, మార్కాపురాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక్క అవకాశం ఇవ్వాలని, అభివృద్ధి ఫలాలను నియోజకవర్గ ప్రజలకు అందించేందుకు భగవంతుడు పునర్జన్మ ప్రసాదించాడని, ఈ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడుతున్న వారిని గుర్తించి ఓట్లు వేయాలని, అసత్యపు వాగ్దానాలు, డబ్బు పంపిణీతో వస్తున్న వారికి తగిన గుణపాఠం చెప్పాలని కందుల పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఇంకా ఎవరు మీకోసం పోరాడుతా ఉన్నారు, ఎవరు మీకోసం కష్టపడతా ఉన్నారు, ఎవరు మన భవిష్యత్తును బాగుపరుచుకునేదానికి కృషి చేస్తా ఉన్నారు అనేది ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఈరోజు వైసీపీ వాళ్ళ ధైర్యం ఒకటే, మా దగ్గర డబ్బులున్నాయి, మేము ఎంతకైనా కొనగలం, ఎంతైనా పెట్టగలం, ఎవరినైనా కానీ బిస్కెట్లు పడేసినట్టు పడేసి మేము లాక్కోగలమనేటువంటి ధైర్యంతో ఈ రోజు వస్తా ఉన్నారు. లేదంటే ఒక్క అర్హత ఉందా? ఒక్క పని చేశారా? ఒక్క పని మేము చేశామని చెప్పి చెప్పుకునేదానికి ఒక్క చూపించమనండి.
ఈ రోజు ఎన్ని రకాలుగా మనం ఇబ్బందులు పడతా ఉంటే ఈ రోజు మీ గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉందా? ఎవరికి వారు సంపాదించుకుని వాళ్ళ పక్కలు నింపుకోవడానికి చూసుకున్నారే కానీ ఏ ఒక్కరైనా కానీ మీ ఆస్తులు ఏ రకంగా ఉన్నాయి, మీ ఇంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, మీ గురించి ఏం చెప్పుకోవాలి అనేటువంటి పరిస్థితి ఎవరైనా ఆలోచన చేశారా? ఈ రోజు మద్యం చూడండి, ఆ రోజు మహిళా సోదరుల మీద గుర్తు మద్యం అన్నాడు, దేశంలోనే రేటు పెట్టి మద్యం వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. అటువంటి వాళ్ళకు ఓటేద్దామా? అటువంటి వాళ్ళని గెలిపించుకుందామా? ఒక్క ఛాన్స్ అని చెప్పి ఇచ్చినటువంటి మనము ఎన్ని రకాలుగా నష్టపోయామో, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామో, ఎన్ని రకాలుగా కంట కడిపి ఏడ్చుకున్నామో మీకు గుర్తు లేదా? దయచేసి ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వెలుగొండ ప్రాజెక్టుని సంవత్సరంలో పూర్తి చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చారు. సంవత్సరం పోయినా ఐదు సంవత్సరాలు పూర్తయితా ఉన్నా ఆ వెలుగొండ ప్రాజెక్టు అతిగతి లేకుండా పోయింది. పదిహేను పర్సెంట్ పూర్తి చేయాల్సిన వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయకుండా మేమేదో ఉండలిస్తాం, మీకు నవరత్నాలు ఇచ్చాం, మీకు ఇచ్చినాం కాబట్టి మాకు ఓటేస్తారా ఓటేయరా అని మళ్ళా ఫోన్లు చేసి భయపిస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం చూడండి. ఇటువంటి దుర్మార్గం మనం ఓటేద్దామా? ఇటువంటి దుర్మార్గాన్ని మళ్ళా గెలిపించుకుంటే రేపు మన ఆస్తులు మనకు దక్కుతాయా? మన ఇల్లు మనకుంటాయా? మన స్థలాలు మనకుంటాయా? మన పొలాలు మనకుంటాయా? ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. జలదాతగా పేరున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మన ప్రాంతానికి ఎంతో సుపరిచితుడు. ఏ ఒక్క చిన్న తప్పు జరగకుండా కంటికి రెప్పలా పార్టీలో ఉంటూ వస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ రోజు మనకు పార్లమెంట్ అభ్యర్థిగా వచ్చారు. మరి ఆయనను కూడా మనం నాతో పాటు ఆయనను కూడా గౌరవించి ఆదరించి న్యాయం చేస్తే తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబం రేపు సంతోషంగా ఉండేలా చేస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా.
లేవు లేవన్నా.
గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పట్టణంలో ఏది చేసినా నేనే చేశాను. మీరు ఈ అవకాశం కల్పిస్తే జీవితాంతం మీకు రుణపడి ఉండి మీ కష్టాలు కన్నీళ్లు భవిష్యత్తులో ఎప్పుడు కూడా చూడకుండా చూసుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా.